హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు డేట్ అయితే 11వ తేదీ డిసెంబర్ నెల 2025 అండి. అయితే మనం ప్రస్తుతం ఈ వీడియోలో అయితే 9వ తేదీ 12వ నెల అంటే డిసెంబర్ 2025న, అంటే నిన్నట్లేక మొన్నటి రోజు అండి. మా తోటలో అయితే అరటి తోట ఫస్ట్ కొయ్య ఉన్న తోట అయితే ఫస్ట్ బండి అయితే కాయలు కోయడం జరిగింది. ఆ యొక్క వీడియో అయితే మీరు ప్రజెంట్ అయితే చూస్తున్నారండి. కంపెనీ వాళ్ళు అయితే కోయడం జరిగింది. మరి అదేవిధంగా ఏ విధంగా కోస్తున్నారు మరియు ఎంతవరకు క్లీనింగు, వాటి యొక్క ప్యాకింగు మొత్తం అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకోసం అయితే చూపించడం జరుగుతుంది. వీడియో అయితే లైక్ చేస్తే ప్రతి ఒక్కరు అయితే చివరి వరకు చూడగలరు. చివరి వరకు చూస్తే ఈ కంపెనీ యొక్క లేబుల్ కూడా ఒకటి మనం వీడియోలో అయితే తీయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కంపెనీ లేబుల్ చూస్తే మన కంపెనీ కూడా నేమ్ అర్థమవుతుంది. అదేవిధంగా ఏ రేటుతో అయితే మన తోట కోసారు, మరి ప్రజెంట్ ఏ రేటు అంటే అరటి ఏ రేటు జరుగుతుంది, వాటి యొక్క వివరాలన్నీ పూర్తి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుని ఉన్నామండి. మరి ముఖ్యంగా గత 15-20 రోజుల క్రితం అయితే చాలా దారుణంగా ఉండేది అరటికాయల తోట రైతు యొక్క పరిస్థితి. ఎన్నో సమస్యలతో చాలామంది తోటలు కూడా దున్నివేయడం జరిగింది. అంటే గిట్టుబాటు ధర లేకపోవడంతో రూపాయి 2 రూపాయలకు ఆ విధంగా అడగడంతో రైతులు చాలామంది అయితే మనం చూసాము. కలెక్టరేట్ వద్ద ధర్నాలు చేయడం చూసాము. అదేవిధంగా తోటల్లో కూడా పంటను కోయకుండానే దుబ్బివేయడం అని కూడా మనం ఎన్నో వీడియో చూసాము. ఎందుకంటే మీకు కూడా తెలిసి ఉంటుంది, ప్రతి ఒక్క ఊర్లో కూడా అలాంటివి జరిగాయి. కానీ కొన్ని మాత్రమే వీడియోల రూపంలో బయట రావడం జరిగింది. కొన్ని చెప్పుకోలేని పరిస్థితుల్లో గొర్రెలకు ఇవ్వడం, ఏదో విధంగా పంట అయితే నష్టపోవడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే కొద్దిగా గత వారం నుంచి అయితే కొద్దిగా తోటల్లోకి రావడం, కోతలు కోయడం అయితే జరుగుతుంది. మరి సెకండ్ క్రాప్ వచ్చేసి ప్రజెంట్ అయితే 6 రూపాయల నుంచి 10 రూపాయల వరకు జరుగుతుందని కూడా మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. అయితే మనకు తెలిసిన తోటల్లో అయితే 6, 7 అయితే కోయడం అయితే మనం చూసాము. మరి 9, 10 అయితే కడప జిల్లా సింహాద్రిపురం సైడ్ అయితే జరుగుతుందని మనకు ఒక సమాచారం అయితే ఉందండి. మరి ఫస్ట్ కోత ఏ విధంగా జరుగుతుంది, కాయలు క్వాలిటీ ఉంటే ఇలా, కాయలు క్వాలిటీ తక్కువ ఉంటే అంటే కాయలు క్వాలిటీ ఉంటే ఎక్కువ రేట్ ఉందండి. కాయలు క్వాలిటీ లేనప్పుడు కూడా 9, 10 రూపాయలు అయితే 10, 12 కూడా కొద్దిగా తక్కువ క్వాలిటీ ఉన్న కాయలు అయితే కోయడం అయితే జరుగుతుంది. మరి కాయలు క్వాలిటీగా ఉంటే 13, 14, 15, 16 కూడా వస్తున్నానైతే మనకైతే ఇన్ఫర్మేషన్ ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్క తోట 15, 16 అయితే కోయలేదు. కొద్దిగా క్వాలిటీ ఉన్న తోట అయితే 15, 16 కూడా కోయడం అయితే జరుగుతుంది. అనంతపురం జిల్లాలో కూడా కోయడం అయితే జరుగుతుందండి.
మరి 16, 17 అని కూడా ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు ఉంది. అయినప్పుడు కూడా ఎక్కడ కోసారు ఏంటనే క్లారిటీ అయితే లేదండి. 17 కూడా నడుస్తుందని ఛానల్కి అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. మరి అదేవిధంగా మన తోటలో మీరు చూస్తున్న వీడియోలో ఎంతతో కాస్ట్ అంటే 14 రూపాయలతో అయితే కోయడం జరిగిందండి. ఈ విధంగా 14 రూపాయలతో అయితే మన తోటలో కాయలు అయితే కోయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా రేట్లు ఒకటికి రెండు సార్లు కనుక్కొని మీ పంటను, పండించిన పంటను గిట్టుబాటు ధరకు అమ్ముకునేలా చిన్న మనవండి.